Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గొప్ప శుభవార్త చెప్పారండి. మళ్ళీ మన రైతులకైతే మనకి యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులు అనేది రైతుల ఖాతాలో జమ చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున చెప్పడం జరిగిందండి. సో ఈ రోజున మనకైతే ఫిబ్రవరి 24వ తారీఖు సోమవారం రోజున ఈ రోజు నుంచి మళ్ళీ మన రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. కాబట్టి ఈ రోజున వచ్చేసి ఎన్ని ఎకరాల వరకు అయితే రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తాయి, అలాగే ఎన్ని లక్షల మంది రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే ముందుగా అయితే వస్తున్నాయి అనే విషయాలు కూడా మనమైతే ఈ రోజున ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళు అయితే ఉంటారో ఒక్కసారి మీరైతే ఈ వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ANU INFO YouTube channel అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటేనే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఈ రోజు విడుదల చేస్తాం, రేపు విడుదల చేస్తాం. గతం నుంచి మనకి చెప్పుకొచ్చిన విషయం తెలిసిందే కదా. మొన్న జనవరి 26వ తారీఖు అంటే గత నెల ఏదైతే ఉందో 26వ తారీఖున వచ్చేసి అఫీషియల్గా వచ్చేసి మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే ఇతరుల మంత్రులతో సంఘంతో కలిసి వచ్చేసి ఈ రైతు భరోసా పథకం అయితే మనకైతే ఒక ప్రెస్ మీట్లో బయట నుంచి ఒక అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. కాబట్టి 26వ తారీఖు రాత్రికి మనకు డబ్బులు అయితే వస్తాయి అనుకున్నాం, కానీ 26వ తారీఖు అయితే రాలేదండి. 27వ తారీఖున వచ్చేసి అరెకరం కలిగి ఉన్న రైతులకైతే దాదాపుగా పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే వచ్చాయండి. దాదాపు 80 నుంచి 90 వేల రైతులైతే ఉన్నారు. సో వాళ్ళందరికైతే ఆ రోజున డబ్బులు అయితే వచ్చింది. కాబట్టి అప్పటి నుంచి చాలామంది రైతన్నలు ఈ రోజు వస్తుందా, రేపు వస్తుందా మెసేజ్ గురించి చూస్తూనే ఉన్నారంటే ఇప్పుడు వస్తుందా మెసేజ్, తర్వాత వస్తుందని, కానీ మెసేజ్ అయితే రావటం అయితే లేదండి. అసలు మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే నెల అయినా సరే ఇప్పటివరకు 3 ఎకరాల వారికే డబ్బులు అయితే ఎందుకు జమ చేసింది అని కూడా మనమైతే తెలుసుకుందాం. ఎందుకంటే మనకి వ్యవసాయ శాఖ మంత్రిగా చెప్పిన విధంగా ఏంటంటే మన తెలంగాణలో వచ్చేసి ఆర్థికంగా ఇబ్బంది ఉండడంతో ఈ రోజు వరకు అయితే మనకైతే రైతులకైతే ఎట్లాంటి హామీ చేయకుండా, అంటే మనకి ఏదైతే హామీ అయితే ఇచ్చారో హామీని మాత్రం ఏమైతే కాపాడుతూ రైతుల ఖాతాలో వచ్చేసి ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఒక్కసారి రైతన్నల మీరైతే 3 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే దాదాపుగా అందరికైతే వచ్చేసిందండి. దాదాపుగా ఒక 85% దాకా అయితే వచ్చింది. మిగతా రైతులకైతే కొన్ని కొన్ని కారణాలు అయితే డబ్బులు అయితే రాలేదు. కానీ ఈరోజు సోమవారం రోజున 3 నుంచి 6 ఎకరాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో దాదాపుగా 11 లక్షల మందికి వచ్చేసి డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పారు. కాబట్టి మనకైతే ఈ రోజున దాదాపుగా చూద్దాం. ఎందుకంటే ఈ వారంలో దాదాపుగా మనకు ఒక 20 లక్షల పైగా రైతులకైతే డబ్బులు అయితే ఇవ్వాలండి. ఎందుకంటే మొన్నటిదాకా వచ్చేసి మనకి 20 లక్షల వరకే మొత్తంగా మనకైతే ఒక నెలలో అయితే ఇచ్చారు. ఈ వారంలో వచ్చేసి మనకైతే దాదాపుగా 20 లక్షల మంది రైతులకైతే డబ్బులు అయితే ఇవ్వడానికి మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది అనుకోవచ్చు. ఈ రోజున 3 నుంచి 6 ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి వచ్చిన తర్వాత మాత్రం మీరైతే వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి.